ఆచార్య సద్బోధన. నేడు మానవుని హృదయమందు అశాంతి పెరిగిపోవుచున్నది. ఎంతటి ధనమున్నను, ఎన్ని భూములున్నను, ఎంతటి అధికారమున్నను నిత్యము మనోవ్యాధితో కలతలకు లోనగుతూనే ఉన్నారు. కారణమేమిటి? హృదయ భూమిలో మంచి అనడి విత్తనం మొలకెత్తకపోవటమే. హృదయ భూమిలో నీరు ఉంటున్నది, ఎరువు ఉంటున్నది, కానీ మొక్క మొలకెత్తుటకు కావలసిన జ్ఞానమనడి కాంతి లేకున్నది. ప్రదేశము చీకటిగా ఉండినా మొక్క మొలకెత్తదు. అటులనే హృదయములో అజ్ఞానమనడి చీకటి ఉన్నంత వరకు జ్ఞానమనడి కాంతి అందక మంచి అనడి మొక్క మొలకెత్తక నిత్యము అశాంతికి గురియగుచున్నాము. ఒక్కతూరి జ్ఞానము అనేది కాంతి ప్రవేశించిన అజ్ఞానమనడి చీకటి పటాపంచలైపోవును. దైవచింతన ద్వారా, సద్గ్రంథ పఠనము ద్వారా, సద్గురువును ఆశ్రయించుట ద్వారా అజ్ఞానమును రూపుమాపుకోవలెను. మంచి చేయవలననే తలంపుతో దినమును ప్రారంభించుట అలవాటు చేసుకోవాలి. అప్పుడు హృదయమంతటా పరమశాంతితో నిండిపోతుంది. అశాంతులు, ఆటంకాలు అన్నీ తొలగిపోయి సంతృప్తికరమైనటువంటి జీవితము హస్తగతమవుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.